హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కార్పొరేట్ కంపెనీకి పోవాలంటే ఇంగ్లీష్ రావాలి, బాగా
హ్మ్. హ్మ్.
ఫ్లూయెన్సీ ఉండాలి అక్కడ.
అవును. అవును. హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ అన్నటువంటి చాలా ముఖ్యం. ఇప్పుడు మనం ప్రింట్ మీడియాలో పనిచేసిన రోజుల్లో తెలుగు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఇట్లాంటివి అవసరంలా, అది సబ్ ఎడిటర్లు చూసుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఎప్పుడు సిటీ కేబుల్లో పనిచేసే రోజుల్లో హిందీ ఇంగ్లీష్ వార్తలు జీటీవీను స్టార్ టీవీ రికార్డ్ చేసుకుని అది ట్రాన్స్లేషన్ రాసుకునేవాళ్ళం.
అవును.
జీటీవీది మాకు సిస్టర్ కన్సర్న్ కాబట్టి దాని ట్రాన్స్లేషన్ రాసుకుని చెయ్యాలి.
అవును. అవును.
అప్పుడు నేను ఎడిటింగ్ కమ్ రిపోర్టింగ్ చేశాను కాబట్టి దాంట్లో నేను నోట్ చేసుకుంటూ అలవాటు చేసుకున్న కొంత అవగాహన చేసుకున్నా హిందీది ఇంగ్లీష్ది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాగని నాకేం ఫ్లూయెన్సీ ఉండదు దాంట్లో, నేను ఒప్పుకుంటా దాన్ని.
అవును. అవును. హ్మ్.
నా తర్వాత పిల్ల నా పిల్లలకైతే అది రావాలని నేను కోరుకున్నాను కదా.
అంతే గదా! అవును.
అది నా పిల్లల స్థాయి ఏంటి, నేను ఖర్చు పెట్టగలిగిన స్థాయి. ఆ కార్పొరేట్ ఎడ్యుకేషన్ నేను ఎఫర్ట్ చేయలేకపోయాను కదా.
హ్మ్.
ఇవాళ రోజున కార్పొరేట్ ఎడ్యుకేషన్ అన్నటువంటి దాన్ని చంద్రబాబు గారి విజన్కి ఇప్పుడు jagan విజన్కి అక్కడ తేడా ఏంటంటే, మోడీ విజన్ బేసిస్ మీద చూసుకుంటే చంద్రబాబు గారి టైంలో ఈ విద్య అందింది ఎవరికి?
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
చైతన్య నారాయణలో ఎఫర్ట్ చేయగలిగిన వాడికి అందింది.
అంతే. అవును.
కెనడీలు, రత్నములు, విజ్ఞానులు ఇవన్నీ ఏంటి ఫ్రీగా ఎవరికన్నా చెప్తారా?
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
బాగా చదువు అద్భుతంగా ఉండి గ్యారంటీ దీంట్లో వస్తారు టాప్ ర్యాంక్స్లో అనుకున్న పేదవాడెవడైనా ఉంటే కూడా వాళ్ళకి ఫీజు ఎగ్జామ్షన్ కాదు, ఫీజులో రాయితీ తప్పించి ఫ్రీగా ఏం చెప్పాల ఎక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
అది కూడా గవర్నమెంట్ టీచర్లు వీళ్ళకి సిఫార్సు చేస్తే తీసుకోవడం.
హ్మ్.
కాబట్టి ఆ కార్పొరేట్ ఎడ్యుకేషన్, ప్రైవేట్ ఎడ్యుకేషన్ తెచ్చింది చంద్రబాబు.
హ్మ్.
దాన్ని స్కూళ్ళ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్.